పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండలంలో అమరావతిలోని శ్రీ రామకృష్ణ హిందూ హై స్కూల్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నంబూరు శంకర్రావు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. అమరావతి మండలంలో ఆరు చోట్ల గ్రౌండ్ ఏర్పాటు చేశారు. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని పనులు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారన్నారు.
అన్నా అన్నా దానా సార్ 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 రాజుగారు కొంచెం వెనక్కి ఉండండి సార్,
తమ్ముడు.
వెనక్కి ఉండు.
హెడ్.
బొమ్మ.
అరవై సంవత్సరాల వరకు మరి యువతి యువకులు కానీ పెద్దలు కానీ మరి ఈ ఆటల్లో పాల్గొనే విధంగా మరి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మరి సచివాలయ పరిధిలో మరి ఆటల పోటీలు జరుగుతాయి. తర్వాత mandal level, constituency wide, district level.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మండల పరిషత్ అధ్యక్షులు మేకల హనుమంతరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుచూ ఉన్నాం. అందరూ వెళ్ళి ఆ టీమ్స్ ఫార్మేషన్ అయినాయి మొత్తం వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, ఖోఖో కానీ డిఎల్ డిఎల్ అందరూ వెళ్ళి స్కోర్ చేయాలండి.
పెదకూరపాడు నియోజకవర్గంలో ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాము స్టార్ట్ అయింది.
నరసరా కొంచెం పైకి అనుకో.
ఇప్పుడే ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది.
చాలు.
మరి వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ, మరి అలాగే షటిల్ కానీ, ఇవన్నీ కబడ్డీ, ఖోఖో ఇవన్నీ కూడా ఈరోజు స్టార్ట్ అయిన నియోజకవర్గంలో.
నువ్వు తిరగబాకు, తిరుగు. ఏమనుకున్నా?
ఇప్పుడు అమరావతి మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది.
నరసరావు వాడు పైకి అయ్యగారు పైకి లేపు, కనపడుతుంది.
ఒక వినూత్నమైన ప్రోగ్రాం జగన్మోహన్ రెడ్డి గారు
సాక్షి లేపు.
ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం ద్వారా ప్రతి సచివాలయంలో కూడా స్టూడెంట్స్ కానించి అరవై సంవత్సరాల బట్టికి ఉత్సాహం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరెవరు ఇష్టమైన గేమ్స్లో వాళ్ళు పాల్గొనే విధంగా ఒక డిజైన్ చేసి అందరూకి మరి ఆడ ఆడుకునే విధంగా
మొన్న పైకి లేపు. బాబాయ్, నీ సెల్లు కొద్దిగా కొద్దిగా వస్తున్నాను. నగేష్ ఏమన్నా
ఈ రోజు నుంచి ప్రోగ్రాం స్టార్ట్ చేశారు.
ఏం పర్లేదు, నేను పెడతాను.
మరి గతంలో పాతి ముప్పై సంవత్సరాల క్రితం స్కూల్స్ గ్రౌండ్స్లో ఆడేవాళ్ళు, ఏదో మండలానికి ఒకటో రెండో ఉండేవి. మరి ఆ గ్రౌండ్స్లో అక్కడ వాళ్ళకి ఎక్విప్మెంట్స్ కూడా ఉండేవి కాదు, ఎవరో నాయకుల చేత ఇప్పించుకొని ఆడే పరిస్థితి. కానీ ఈ రోజున ఈ ప్రోగ్రాం ద్వారా ప్రతి సచివాలయానికి ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉన్న గేమ్స్ ద్వారా వాళ్ళకి ఆ ఎక్విప్మెంట్ పంపించి
ఏ పైకి లేపు, వస్తుంది.
ఆడుకునే విధంగా డిజైన్ చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు పంపించడం జరిగింది ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం.
నా
దీని ద్వారా
ఏం
ప్రతి ఒక్కరికి వ్యాయా వ్యాయామం చేయటం, మరి ఉత్సాహంగా మైండ్ ఫ్రెష్గా వాళ్ళకి యాక్టివ్గా ఉండటానికి ఈ గేమ్స్ ఆడటం వల్ల అందరూ ఎంతో ఆరోగ్యపరంగా ఎంతో ఉపయోగకరం ఉంటుంది.
వస్తుంది.
ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ గేమ్స్ అందరూ పాల్గొనాలని చెప్పి నేను కోరటం జరుగుతుంది. ఇది గేమ్సే కాదు, ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణంగా చేయటానికే ప్రయత్నం చేస్తాడు. విద్య స్కూల్స్ బాగు చేయించడం కానీ.